పోయిన ఆదివారం ఈ టైంలో పవన్ ఇంటి దగ్గర లేడు. ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు. నేను పది వరకు ఫోన్ చేసినా కానీ ఎక్కడో బయట ఉన్నా అని చెప్పినాడు నాకు. ఇంకా టూ నుంచి ఫో కాల్స్ వస్తూనే ఉన్నాయి. నేనేమో సైలెంట్లో పెట్టిన సెల్లు లిఫ్ట్ చేయలేదు. టీచర్కి వేసింది అమలక్క. అప్పుడు నాకు మెలకువ వచ్చింది అనమాట. అప్పుడు లేచి చూస్తే చాలా మిస్డ్ కాల్స్ ఉన్నాయి. నాన్న చేసినాడు, అక్క చేసింది, పవన్ అందరు చేసినారు. ఏమైందని ఫోన్ చేస్తే ఇట్లా యాక్సిడెంట్ అయిందని చెప్పినారు. రెండు గంటలకు నేను ఎక్కడికి వెళ్ళాలో ఏమో నాకైతే ఏం అర్థం కాలేదు. టీచర్ పడుకున్నది, అమ్మ పడుకుంది, నేను ఒక్కదాన్ని అసలు ఏం చేయాలో నేను ప్రే చేసుకుంటూనే ఉన్నా. పవన్కి ఏం కావాలి, ముగ్గురు ముగ్గురు కింద పన్నారంట అని నేను భయపడుకుంటే వెళ్ళినా. టీచర్తో ప్రేయర్ చేయించి వెళ్ళినాను. వెళ్ళి చూస్తే పవన్ బాగున్నాడు. నేనైతే అసలు మాటలు అసలు వాళ్ళు బాగున్నాడని సంతోషించాలన్నా లేకపోతే వాళ్ళిద్దరు బాగాలేరని బాధపడాలన్నా అసలు అర్థం కాలేదు. కానీ ఏదైతే దేవుడైతే ఇంత కార్యం చేసినాడు. ఒకవేళ ముగ్గురు స్పృహ లేకపోతే ఎవరు ఫోన్ చేస్తుండ్రి? నాన్న చెప్తున్నాడు, నాన్న వెళ్ళే టైంకి అంబులెన్స్ కూడా వచ్చిందంట. ఎక్కువ సమయం వాళ్ళు అసలుకి అక్కడ పడిపోయి లేరు, ఒక గంట సేపు కూడా లేరు అక్కడ. వెంటనే పవన్ ఫోన్ చేసినాడు, అంబులెన్స్ వచ్చింది. ఇక్కడ నుంచి నాన్న ఆటో వేసుకుని వెళ్ళినాడు. అట్లా అంటే వాళ్ళని బ్రతికించాలని దేవుడు ఎవరో ఒకరికి స్పృహ ఇచ్చినాడు. మరి వాళ్ళని ఎందుకు మనకు తెలియదు కానీ ఇలా జరిగిందని వాళ్ళు వాళ్ళు వెళ్ళడం అయితే దేవునికి తప్పు చేసినారు. కానీ దేవుడైతే వాళ్ళని రక్షించినాడు. వాళ్ళు అడగకపోయినా కూడా ఒకరికి స్పృహ ఇచ్చి మరి అప్పటికప్పటికి అంబులెన్స్ మనుషులు చాలా వరకు మనం ఒకటైందంటే ఫోన్ ఎత్తాం, నిద్రపోతుంటాం. అలాంటిది నాన్న అప్పటికి లేయడం, ఎంతమంది ఆటో తీసుకొని వెళ్ళడం నిజంగా దేవునికి చాలా, నేనైతే చాలా చాలా ప్రేయర్ చేసిన. అసలు నిద్రనే లేదు ఈ వారంలో. అసలు నేను నిద్రపోయినా చాలా తక్కువ. టీచర్ ప్రార్థన చేసింది, నేను ప్రార్థన చేస్తున్నా. నిజంగా దేవుడైతే టీచర్ మరీ ఇంకా ఇంకొక విషయం ఏంటంటే జీవన్ని హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ప్రేయర్ చేసి వచ్చినాం మేము. అంతవరకు మైండ్ అస్సలకి పని చేస్తలేదు నాకైతే. ఏం జరుగుతుందో, ఎట్లా ఉంటుందో సిచ్యువేషన్ ఎలా ఉంటుందో అస్సలకి అర్థమవుతలేదు. కానీ టీచర్ ప్రేయర్ వచ్చినాక ఇంకా నా మైండ్ అస్సలకి పీస్ ఆఫ్ మైండ్ వచ్చేసింది. ఇంకా టీచర్ ప్రార్థన చేసింది, నాన్న కూడా చెప్పినాడు టీచర్ చేసింది ఖచ్చితంగా బ్రతుకుతాడా అని చెప్పినాడు. అట్లనే నేను వాళ్ళ అక్కకి ఫోన్ చేసినాను. అక్కడ ఉన్న ఒక అక్కకి రోజు మాట్లాడుతున్న అక్కతో బాగున్నాడు, ఆక్సిజన్ బెడ్ని తీసేసినారంట, మాట్లాడుతున్నాడు కొంచెం మెల్లమెల్లగా. ఇంకా పాలు అంటే అన్నం తినిపించట్లేదు, పాలు అవి తాగిపిస్తున్నారని చెప్పినారు. అసలు అందరు బయట చనిపోయినారంటే నేను చాలా బాధ ఉన్నా. బ్రతికున్న వాళ్ళని కూడా చంపేస్తారు నిజంగా. గూడూరు మనుషులు చాలా అసలుకి డేంజర్ అంటే చాలా డేంజర్. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడనే మాట్లాడాలి. ఇంకా ఏమి పవన్కి దెబ్బలు తగలని చాలా మంది బాధపడినారు, వానికి దెబ్బలు ఎక్కువ తగలని బాధపడిపోయినారు. అయితే వాడు దేవుడు తప్పించినాడు. మరి దేవుడి నిర్ణయం ఏమో తెలియదు మనకి. నిజంగా పవన్ సాక్ష్యం చెప్తాడు అంటున్నాను, చెప్ప జీవన్ రావాలా, ఇద్దరు రావాలా, మేమిద్దరం చెప్తాము అని ఆయన చెప్పినాడు. చిన్న జీవన్ పవన్. అయితే దేవుడు ముగ్గురిని సజీవ సంఖ్యలో ఉంచినాడు. అందుని బట్టి దేవునికి వందనాలు.
ప్రభువా, నీ వాక్యం విని మా బ్రతుకులు మార్చుకుంటకు సాయం చేయండి. ప్రభు, ఎక్కడెక్కడైతే తండ్రి వాక్యం వినబోతున్నారో వారందరూ కూడా మీరు జ్ఞాపకం ఉంచుకోండి. శ్రేష్ఠమైన వాక్యం వినబోతున్నారా అందరూ శ్రద్ధతో, ఆసక్తితో, వివేకంతో, వినయంతో తండ్రి మీ ముందర వినుటకు మీ కృపను తోడు ఉంచి సాయం చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ మాట్లాడి వేడుకుంటూ పొందిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదువు. క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు. చిన్ని ప్రార్థన చేసుకున్నాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడ, సర్వాధికారి, సర్వసృష్టికర్త, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. వాక్యం నాయన చదివిన విధానాన్ని బట్టి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నా తండ్రి. మరి వాక్యం వాక్యంతో నింపిన తండ్రి మా హృదయాలు మీరు కట్టి ఫలింపచేయమని మేము ప్రార్థిస్తున్నాం అయ్యా. అయ్యా, నేను కాదు నాయన మాట్లాడేది నాయన, నువ్వు ఉండి నాతో మాట్లాడమని మేము ప్రార్థిస్తూ యేసు శక్తి గల నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకని పొంది ఉన్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ముందుగా కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు నేర్చుకుందాం. క్రైస్తవులు అంటే ఎవరు? క్రీస్తును ధరించుకోవడం. మరి క్రైస్తవులు అంటే క్రీస్తును ధరించుకునడం. క్రీస్తును ధరించుకోవడం అంటే మనం చర్చికో వెళ్తాం, మన అమ్మో నాయనో మన బంధువులు అందరూ చర్చికి వెళ్తాం, అందరూ క్రైస్తవులే. మరి క్రైస్తవులే చర్చిలో వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ క్రైస్తవులో వెళ్ళినప్పుడు మన క్రైస్తవులో ఉన్నప్పుడు మనందరము మన మన చర్చిలో ప్రతి ఒక్కరు ప్రతి సంవత్సరం కానుక ఇస్తాం. ఇచ్చినప్పుడు మనము ఇచ్చిన తర్వాత మన రిజిస్టర్లో ఏముంటుంది? క్రైస్తవులే అని ఉంటుంది కదా. కాబట్టి క్రైస్తవులు అని పేరుకు మాత్రం క్రైస్తవులే. వీళ్ళంతా ఎవరు? తాగుబోతులు ఉన్నా, తిరుగుబోతులు ఉన్నా, వ్యభిచారులు ఉన్నా అందరూ క్రైస్తవులే అంటుంటారు కదా. మరి ఆ బైబిల్ అదే చెప్తుంది మనకి? లేదు కదా. క్రీస్తు ధరించుకునడం. కాబట్టి మనం క్రీస్తులోనికి ధరించుకునడం అంటే క్రీస్తులో మనము క్రైస్తవులు ఎలా ఉండాలి అంటే క్రీస్తును ధరించుకునాలి. క్రీస్తును ధరించుకునాలంటే మనం ఎగ్జామ్గా క్రీస్తు అంటే ధరించుకోవడం అంటే మనం బట్టలు వేసుకుంటాం అంతే కదా. బట్టలు వేసుకున్నప్పుడే ధరించుకోవడం అంటాం. కానీ మనలో ధరించుకోవడం అంటే ఎట్లుండాలంటే క్రీస్తు బాప్తిసంలోనికి మనం పొందుతూనే క్రీస్తును ధరించుకున్న వారంగా ఉండాలి. మనం ఎట్లా వెళ్ళాలి అంటే క్రీస్తును ధరించుకొని మనము క్రీస్తును కూడా లోపలికి మనం వెళ్ళాలి. క్రీస్తు లోనికి అన్నాడు. ఇక్కడ ఏముంది ఇరవై ఏడులో? క్రీస్తు లోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు అన్నారు. కాబట్టి మనం క్రీస్తును ధరించుకొని ఉన్నాము అంటే దేవుని కృప. కానీ ఇక్కడ ఏముంది? ధరించుకునే మనలో క్రీస్తును కనపడుతున్నాడా లేకుంటే మనలో మనం కనిపిస్తున్నామా? ఎవరు అన్నా కానీ చూస్తే ఇప్పుడు బయటకు వెళ్తుంటాం. బయటకు వెళ్తున్నప్పుడు మనలో ఎవరు కనపడాలి? క్రీస్తు కనపడాలి కదా. కానీ మనలో అలా ఉండలేము. కాబట్టి క్రీస్తును ధరించు వారంగా ఉండాలి. అలా ఉంటేనే క్రీస్తు క్రైస్తవులు అని అంటారు. కానీ ఇప్పుడు కొంతమంది ఎంతో మంది బయటకు వెళ్తుంటారు. బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళు అయ్యో ఆమె వస్తుంది, ఈమె వస్తుంది అంటుంటారు కదా. కానీ ఆమెలో ఎవరు కనపడాలి? క్రీస్తులో కనపడాలి. క్రీస్తు కనపడితేనే మనకి ధరించుకున్న వారంగా ఉండాలి. మన ఇప్పుడు ఇంతకు ముందు ఉండే వారంలా ఉండకూడదు అనమాట. ఇప్పుడు మనకు వయసు వచ్చింది, వచ్చిన తర్వాత మనం ఎట్లా ఉండాలి? ఆయనను అంగీకరించి స్వరక్తునిగా అంగీకరించి ఆయన రక్తం మనకు విమోచించి ఆయన నమ్మి బాప్తీసం పొందిన వారిలో కనపడాలి. కాబట్టి మనం తీసుకున్న వారిలో, బాప్తీసం తీసుకున్న వారిలో ఎవరు ఉండాలి? క్రీస్తు ఉండాలి. కాబట్టి క్రీస్తు మనలో ఉంటేనే మనము జీవిస్తాం అన్నమాట. అలా చేస్తేనే మనం క్రైస్తవులు. ఈ మాటలో మన క్రీస్తు నీవు చూపు, నీ చూపులో క్రీస్తు ఉండాలి, నీ ఆలోచనలో క్రీస్తు ఉండాలి, నీకు నీవు క్రీస్తు కనబడే వారిగా మనం క్రైస్తవులుగా ఉండాలి. అదే క్రైస్తవులు అన్నమాట. అంటే మనం ఏమిట ఆయన నలగొట్టుట ఆయనకి ఇష్టం కదా. ఆయన నలగొట్టుట ఇష్టం అంటే మనకు శ్రమ దినాలు వస్తాయి. కాబట్టి శ్రమ దినాల్లో మాత్రమే కాకుండా ఎప్పుడైనా మన ప్రతిరోజు మనకి శ్రమలు వస్తే శ్రమల దినాల్లో కానీ మనం ఉండాలన్నమాట. కానీ ఇక్కడ ఏమంటున్నాడు అంటే నలుగుగొట్టుట ఆయనకి ఇష్టము అంటున్నాడు. ఆయన నలుగుగొట్టుట ఇష్టము అంటే, ఆయన నలుగొట్టుట ఆయనకి ఇష్టం కదంటే క్రైస్తవులు శ్రమ నిందలు వస్తాయి, బాధలు వస్తాయి, హింసలు వస్తాయి, వేదనలు వస్తాయి, కరువులు వస్తాయి, అవమానాలు వస్తాయి, ఎన్నో వస్తాయి. అయినా కూడా మనం ఏం చేయాల? శ్రమలో ఉండాలన్నమాట. శ్రమలు ఉంటేనే మనము క్రైస్తవులు. మనం నిజంగా మనం ఎవరో గొడవ పడుతుంటే అలా గొడవ పడుతున్నప్పుడు ఏమంటున్నామంటే వాళ్ళు గొడవ పడుతున్నారు, వాళ్ళు క్రైస్తవులా అది ఇది అంటుంటారు. కానీ అట్లా ఉండకుండా మనము క్రీస్తును ధరించుకున్నాం కాబట్టి క్రీస్తులోనే మనం ఉండాలి. కాబట్టి ఆయన ఆయన్ని ఆయన అవమానపరచుటకే కదా పుట్టినది మనం కదా. శ్రమలు వచ్చినప్పుడు మనం ఆయనని పుట్టినప్పుడు మన మన కోసమే కదా ఆయన మన పాపాల కొరకు, మన హింసల కొరకు ఆయనకి బలియాగమైపోయినప్పుడు మనకి ఆయనకి నలగొట్టడమే ఆయనకి ఇష్టం కదా. కాబట్టి ఆయన నలగొట్టడమే ఆయన మన హృదయం కూడా మనం నలగొట్టుకుంటేనే ఆయనకి ఇష్టం. కాబట్టి ఎందుకంటే దేవుని నిజంగా కనపరచుటకై చూడగానే క్రీస్తును కనిపించే మన చేతుల్లో, మన క్రియల్లో, మన దేవుని శ్రమల్లో సిద్ధపాటు కలిగి ఉండాలి. సిద్ధపాటు దేవుడు శిష్యులు వస్తుంటారు కదా, శిష్యులు వచ్చినప్పుడు శిష్యుల కాడ దేవుడు ఉన్నప్పుడు మరి యూదా ఇస్కరియోతు వస్తుంటాడు. యూదా ఇస్కరియోతు వచ్చినప్పుడు ఆయన పట్టుకోవడానికి వస్తుంటాడు. పట్టుకొని వచ్చినప్పుడు ఆయన ఏమన్నాడు? అలా అంటున్నారని ఇలా పారిపోయాడా? లేదు కదా, నేనే పట్టుకోండి, నానే నేను నన్ను పట్టుకోవడానికి కదా మీరు వచ్చింది అని ఆయన స్వాగతం ఇస్తున్నాడు అనమాట. అలాగే స్వాగతం ఇస్తున్నాడు ఇక్కడ యేసును. కాబట్టి మనం కూడా శ్రమల్లో, బాధల్లో, హింసల్లో ఉన్నప్పుడు కూడా మనం ఎదిరించుకునే వారిగా ఉండాలన్నమాట. కాబట్టి బాప్తిసం పొందిన బాప్తిసం పొందిన వారు ఎలా ఉండాలంట? బాప్తిసం తీసుకుంటేనే మనము రక్షణలోకి వస్తామన్నమాట. నమ్మి బాప్తిసం పొందిన వాడే రక్షింపబడును. కాబట్టి బాప్తిసం తీసుకున్న ఒక్క మాట కూడా మనము పడలేకపోతున్నాము. బాప్తిసం తీసుకొని మారు మనసు పొంది దేవుని హత్తుకొని ఉండాలని కోరుతున్నాను. జ్ఞాపకం చేసుకున్నంటే క్రైస్తవుడిగా నీకు చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయాలు అంటే రెండు మాటల్లో ఉందన్నమాట. రెండు మాటలు అంటే ఏది? క్రీస్తును ధరించుకునడం. ధరించుకోవడానికి రెండు పనులు చేయాలి. రెండు పనులు అంటే ఆయన శరీరంలో పాలు పంచుకోవడం ఫస్ట్, రెండవది సువార్తను ప్రకటించడం. ఆయన శరీరంలో పాలు పంచుకునడం అంటే ఆయన శరీరంలో పాలు పంచుకోవడం, రెండోది ఆయన సువార్తను ప్రకటించడం. మరి మారు మనసు పొందిన మనం క్రీస్తును ధరించుకొని ఉండి బాప్తిసం పొంది మరి ఆయన శరీరంలో పాలు పంచుకున్నటకు మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎలా ఉండాలంటే ఈ రెండు పనులు చేయకపోతే మనకి ఎలాంటి ప్రయోజనం లేదండి, ప్రయోజనం లేదు. మనకి ఎన్ని ఎన్ని పాటలు పాడినా, ఎన్ని ప్రసంగాలు చేసినా, ఎన్ని వేల మంది వచ్చినా కూడా, మనం ఎంతమంది చేసినా కూడా ఆయన శరీరంలో పాలు పంచుకోకపోతే మనకు వేస్ట్ అన్నమాట. కాబట్టి అందుకు దేవుడు ఏమంటున్నాడు అంటే నమ్మి బాప్తిసం పొందిన వాడే రక్షింపబడును అంటున్నాడు. ఆయన శరీరంలో పాలు పంచుకోవడం అంటే ఆయన శరీరం ఎలా ఉందంట, ఆయన శరీరము నలుగుగొట్టుకొని మన హృదయాలను నలుగుగొట్టుకునడమే ఆయనకి ఇష్టం కదా. అందుకని ఆయన శరీరము పాలు పంచుకోవడం. సువార్త ప్రకటించడం అంటే సువార్త ఎక్కడ ప్రకటి సువార్త ప్రకటిస్తున్నాం మనము? ఎక్కడ ప్రకటిస్తాం లేదు. బా మారు మనసు పొందినా, బాప్తిసం తీసుకున్నా, పా శరీరంలో పాలు పంచుకున్నా, రొట్టె ద్రాక్షరసం తిన్నా కూడా మనకు ఏ ప్రయోజనం లేదు. మన సువార్త ప్రకటిస్తున్నామా? లేదు. మనం ఏమో వస్తున్నాము, వింటున్నాము, వెళ్ళిపోతున్నామే తప్ప ఇతరులకు చెప్పే వారంగా లేము. కాబట్టి అలా ఉండకుండా విని ఇతరులకు చెప్పే వారిగా ఉండాలని కోరుతున్నాను. ప్రభు యొక్క బలలో చేయాలి అంటే ఖచ్చితంగా రెండు పనులు చేయాలన్నమాట. సువార్త ఆయన శరీరంలో పాలు పంచుకోవాలి, సువార్తను కూడా ప్రకటించాలి. దేవుడు ఏమంటే లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదవండి, చివరి లైన్ చదవండి. మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం,
ఆ ప్రకారమే
ఆ చివరి లైన్.
ఈ పాత్ర
ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా
నా రక్తము వలనైన కొత్త నిబంధన. మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై
నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను.
దీనిని చేయుడని చెప్పెను.
అంటే నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను. దీనిని చేయుడి అంటే జ్ఞాపకం ఏం మనకి ఎలా రావాలి? ఆయన రొట్టె తీసుకునేటప్పుడు ఆయన జ్ఞాపకం రావాలి. ఎలా రావాలంటే నా నా కోసమే కదా, నా నా పాపాల కొరకై, నా శాపాల కొరకై, నేను చేసిన పాపానికి, దోషానికి, అపరాధ కొరకై దేవుడు మరి మరణించినాడు కదా అని మనం రొట్టె తీసుకునేటప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్కటి ఆలోచించేది కూడా దేవుడు మన జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి మళ్ళీ ఇరవై ఆరో అధ్యాయం చదవండి, ఇరవై ఆరో వచనం.
మీరు ఈ రొట్టెను తిని
ఈ రొట్టెను తిని ఈ పాత్రలో త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు అంటున్నాడు.
ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు.
మరి ఆయన ఆయన రొట్టె తిని, ఆయన శరీరం తిని, ఆయన రక్తం త్రాగి ఆయన మరణం వరకు ప్రచురించుదురు అంటున్నాడు. ప్రచురించడం అంటే ఎట్లా ప్రచురించాలి మనము? ఎలా ప్రచురించాలి అంటే మరణం వచ్చేంత వరకు అనమాట. మనం మనం పోయేంత వరకు, లేదా మనము జీవించే వరకు, లేదా దేవుడు మనం తీసుకుపోయేంత వరకు మనం ప్రచురించుదురు అంటున్నాడు. కాబట్టి ప్రకటించుదురు అంటే మనము దేవుని సువార్తను కూడా ప్రకటించే వారిగా ఉండాలన్నమాట. ఏమంటున్నాడంటే ఇక్కడ ప్రచురించుదురు అంటున్నాడు. కాబట్టి ప్రచురించే వారిగా ఉండాలని కోరుచున్నాను. సువార్త ప్రకటించడానికి దేవుడు మనకు త్యాగం చేశాడు. త్యాగం చేసిన దేవునికి మనం ఏం చేయాల? ఆయనను సువార్తకునిగా మరి ప్రకటించే వారిగా, రొట్టె తిని త్రాగి మనం దేవుని ప్రచురించే వారిగా ఉండాలని కోరుచున్నాను. అలాగే సువార్త ప్రకటించడానికి యేసుక్రీస్తు వారిలో మనకు ఒక దేవుడు ఒక ఒక రోజు చెప్పాడు. ఏదంటే లాస్ట్ ఆఖరి భోజనం అని చెప్పాడు. కాబట్టి ఆఖరి భోజనం అంటే లాస్ట్ మనము ఎప్పుడంటే యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై మూడో వచనం చదవండి.
కావున
యోహాను ఆరు ఇరవై యాభై మూడో వచనం.
కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని
కావున యేసు ఇట్లనెను, మీరు మనుషుల కుమారుని నా శరీరం తిని
శరీరము తిని ఆయన రక్తము త్రాగుతనే కాని
ఆయన రక్తం త్రాగుతనే గాని మీలో మీరు
మీలో మీరు జీవము గలవారు కారు.
జీవం గలవారు కారు. చూడండి యాభై మూడో వచనం, నా శరీరం తిని నా రక్తం త్రాగిన వాడే నిత్య జీవము గలవాడు అంటున్నాడు. కాబట్టి మనము ఆయన రొట్టె తిని ఆయన రక్తం తాగి తాగుతూనే మనకు క్షమాపణ లేదు. కాబట్టి మళ్ళా మూడు ఆయన జీవం ఉంటేనే మనకు రక్షణ కలుగుతుంది. కాబట్టి ఆయన నిత్య జీవం గలవారు, అంత్య దినమున నేను లేపెదను అంటున్నాడు. కాబట్టి మనం చనిపోయే వరకు, మరణించే వరకు ఆయన మన పా మనం మరణించే వరకు ఆయన అంత దినమున లేపుతానన్నాడు. ఇలాంటి తిను తీసుకున్న వారు మీరు మరణానికి ప్రచురించే వారిని యేసుక్రీస్తు పునరుద్ధానికి సువార్తనుగా ప్రకటించుచున్నారా అంటున్నాడు. ప్రకటిస్తున్నాము. మనం ఎలా ప్రకటిస్తున్నాము? మనం ప్రకటించడం లేదు. కాబట్టి అలా ఉండకుండా ప్రకటించే వారంగా ఉండాలని కోరుచున్నాను. సువార్త ప్రకటించు, సువార్త వింటున్నారా అంటే ఆయన తిని ఆయన రక్తం తీసుకొని మనము సువార్తగా ప్రకటించే వారంగా ఉండాలని కోరుచున్నాం. అలాగే సువార్త ప్రకటించు, సువార్తను వింటు వింటున్నావా? క్రీ క్రైస్తవుగా అనుకుంటున్నావు, కానీ రొట్టె రక్తం పాలు పంచుకున్నవాడు సువార్త ప్రకటించుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం రొట్టె పోయిన ఆదివారం తీసుకున్నాం కదా, రొట్టె ద్రాక్ష రసం. మరి తీసుకున్నప్పుడు మన జ్ఞాపకం ఎలా ఉండాలంట? దేవుని వైపు ఉండాలి. దేవుని నా పాపం, నా శాపము, నేను చేసిన దోషములు, అపరాధములు, శిక్ష అన్ని మనకి ఎవరైతే అయోగ్యంగా తీసుకుంటున్నారో అలా తీసుకోకుండా యోగ్యునిగా తీసుకోవాలని చెప్తున్నాడు అనమాట. దేవుడు ఏమంటున్నాడు అంటే మొదటి యోహాను యోహాను సువార్త సారీ యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఒకటో వచనం. తాను ఈ లోకం నుండి తండ్రి వలసి తండ్రి యొద్దకు గడియవలసిన గడియ
వెళ్ళవలసిన గడియ వచ్చెనని
వచ్చునని యేసు పస్కా పండుగకు
ముందే ఎరిగిన వాడై
ముందే ఎరిగిన వాడై లోకంలో ఉన్న
లోకంలోనున్న తన వారిని ప్రేమించి
తన వారిలో ప్రేమించి
వారిని అంతము వరకు ప్రేమించెను
తాను అంతము వరకు ప్రేమించాను అంటున్నాడు.
ప్రేమించెను.
దేవుడు ఏమంటున్నాడు? తాను ఈ లోకం నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినను యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకంలో ఉన్న ఉన్న వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించాను అన్నాడు. మనము ఎలా ఉండాలంట? అంతము వరకు ప్రేమించే వారిగా ఉండాలంట. వారు భోజనం చేయుచుండగా ఆయన అప్పగింపవలనని సీమోను కుమారుడగు చుండగా ఆయన అప్పగింపవలనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయంలో అపవాది ఇంతకు ముందే ఆలోచన పుట్టించి ఉండెను గనుక తండ్రి తన చేతిలో సమస్తము అప్పగించునని తాను ఎరిగిన యొద్ద నుండి బయలుదేరి వచ్చినని దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదని యేసు ఎరిగి భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రములు అవతల పెట్టి ఒక తువాలు తీసుకొని నడుము కట్టుకొని అంతటా పళ్ళెంలో నీళ్లు పోసి శిష్యుల పాదాలు కడుగును కడుగును అన్నాడు. కాబట్టి ఇదంతా ఎప్పుడు చేసినాడు? భోజనము చేయక ముందు అనమాట. భోజనం చేయక ముందు అంటే భోజనం చేయ చేయకముందే ఎలా ఉందంటే ఈ శిష్యుల పాదాలు ఒక పళ్ళెంలో నీళ్లు పోసి పాదాలు కడుగుతున్నాడు. కడుగుతున్నప్పుడు కూడా యూదా ఇస్కరియోతు మరి మార్పు వస్తుందేమో అనే సమయంలో ఆయన ఏం చేస్తున్నాడు, శిష్యుల పాదాలన కడుగుదాము, అయినా ఆయన మార్పులో వస్తుందేమో అనుకొని ఆయన శిష్యుల పాదాలు కడుగుతున్నాడంట. మరి మరి యూదా ఇస్కరియోతుకు అప్పుడు కూడా ఆలోచన రాలేదు. మరి దేవుడైతే నేను శిష్యుల పాదాలు కడుగుతున్నాడు కదా, మరి ఈయన నేను అప్పగించేది, మరి ఎందుకు నాలో మార్పు రాదే అనేది మాట కూడా ఆయనకు రాలేదు యూదా ఇస్కరియోతుకు. కాబట్టి దేవుడు శిష్యుల పాదాలు కడుగుకొని వస్తున్నాడు. వచ్చిన తర్వాత మరి ఆయన కూడా భోజనంలో అందరి పాదాలు కడిగిన తర్వాత ఆయన భోజనము చేసినారు. ఆయన దేవుడు ఏమంటు ఏమంటున్నాడు అంటే, ఇంతవరకు లా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వచ్చినా కూడా యూదా ఇస్కరియోతు మార్పు రాలేదే, జారిపోతున్నాడా నా చేతుల నుంచి జారిపోతున్నాడా అని నాశనానికి అని. అందుకే యూదా ఇస్కరియోతుకి నాశన పుత్రుడు అని అన్నాడు కదా. కాబట్టి దేవుడు మరి యూదా ఇస్కరియోతును కాపాడుకున్నకు ఎన్ని శ్రమలు పడినా, ఎంత బాధ వచ్చినా, ఎంత కష్టాలు వచ్చినా కూడా ఆయన నా చేతిలో నా జారిపోతున్నాడే అనే సమయంలో ఆయన మారు మనసు పొందలేకపోయినాడు అన్నమాట యూదా ఇస్కరియోతు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే నాలో
మొదట ఎవరు ముఖం ఉంచుతాడో వాడే నన్ను అప్పగించాడు.
ఇరవై ఒకటే వచ్చిన చదవండి.
యేసు
యేసు
ఆ మాటలు పలికిన తరువాత
ఆ మాటలు పలికిన తరువాత ఆత్మలో కలవరపడి, మీలో ఒకరు నన్ను అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని రూఢిగా చెప్పెను.
ఆత్మలో కలవరపడి, మీలో ఒకడు నన్ను అప్పగించునని.
కాబట్టి దేవుడు ఆయన కూడా మరి లాస్ట్ వరకు భోజనంగా కాడికి వచ్చినా కూడా ఆయన మార్పు రాలేదే అని ఆయనను మరి ఎంతో యూదా ఇస్కరియోతు నువ్వు నా చే నా చూపు చూస్తున్నా నా చేతిలో నుంచి జారిపోతున్నాడని మరి ఎంతో బాధపడినాడు. అయినా కూడా ఆయన కలవరం ఎప్పుడు వచ్చింది? ఇప్పుడు కూడా ఆయన సమయము వచ్చినా కూడా యూదా ఇస్కరియోతు మార్పు రాలేదని అనే సమయంలో ఆయన మరి ఎంతో బాధపడినాడు. ఇప్పుడు కూడా మార్పు రాలేదే యూదా ఇస్కరియోతుకు, నేను ఇంత కష్టపడినా, ఇంత బాధ వచ్చి ఇంతవరకు తీసుకొని వచ్చినా కూడా మార్పు రాలేదే అని ఆయన మరి చెప్తున్నాడు అనమాట. కానీ ఆయన కలవరము వచ్చింది. ఆయన కలవరం వచ్చినా కూడా ఆయన ఆయన ఆత్మను అప్పగించుకున్నప్పుడు కూడా ఆయన మార్పు రాలేదు. ఎందుకంటే దేవుని ముప్పై ఏడు నెలలుగా అమ్మేస్తున్నాడు కదా, మరి ఆ ధనము చూసి ఆయన బ్రతికిపోయాడు. కానీ ఆయనలో యేసులో ఉండే మార్పును ఆయన చూడలేకపోయినాడు, వినలేకపోయినాడు. కాబట్టి మీరందరూ కూడా ఏం చేయండి అంటే, మారు క్రైస్తవులుగా ఉన్నప్పుడు మనము క్రైస్తవుల సర్టిఫికేట్ మనకుందా? లేదు. కాబట్టి క్రైస్తవులు అంటే మనకు సర్టిఫికేట్ ఉండాలి, క్రీస్తును ధరించుకొని ఉండాలి. ధరించుకున్న మనము బాప్తిసం పొంది మారు మనసు పొంది మరి బా మా రొట్టె మరి ద్రాక్ష రసము తీసుకొని మరి ఆయనను ప్రసురం ప్రచురించుదురు అన్నారు. కాబట్టి సువార్తను ప్రకటించే వారంగా మనం ఉండాలని ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
చిన్న మందగా కూడి నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి నీకు అనేకమైన స్తుతులు స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. అవును యేసయ్య, ఇక్కడ జరిగే ఆరాధనంతా నీ కృప నీ దీవెనలతో నింపమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. చెప్పే వాక్యాన్ని బిడ్డలనైనా సులువ సాటున మరుగుపరచనయ్యా, నీకే స్తోత్రములు నాయన. నిన్నే స్థిరపరచేయమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. కరుణా మీ నిష్ఠను బట్టి నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రములు నాయన. రాతి కల తండ్రి నాయన, చెప్పే వాక్యాన్నైనా వినగల మనసు, గ్రహించే మనసు మాలో దయచేయమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రములు నాయన. అవును యేసయ్య, ఇక్కడ చేరిన ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్న తండ్రి, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రములు నాయన. ఈ రాత్రి కాల తండ్రి ఎంతమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుతున్నారు తండ్రి, ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.